అందరికీ నమస్కారం. Welcome to Sony yoga tutorial. ఈ రోజు మనం మలబద్ధకం సమస్యతో బాధపడుతున్న వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది మనకు చిన్న సమస్య అనిపిస్తుంది, కానీ ఈ సమస్యతో బాధపడే వాళ్ళు మాత్రం చాలా నరకం అనుభవిస్తున్నారు. టాయిలెట్కి వెళ్ళిన తర్వాత కడుపు మొత్తం కూడా ఫ్రీ అవ్వాలి, కానీ ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి మాత్రం అబ్డామెన్ మొత్తం కూడా పెయిన్ఫుల్గా ఉండడం, మలద్వారం వద్ద వాపు రావడం, చాలా పెయిన్గా ఉండి చాలా మందికి బ్లీడింగ్ కూడా అయిపోతుంది. ఇలాంటి సమస్యకు మీరు మందులు వాడినా కూడా అది తాత్కాలికంగా మాత్రమే తగ్గుతుంది కదా. అయితే దీనికి శాశ్వత పరిష్కారం మనం యోగాతో మొదలు పెడదాం. ఈ రోజు నేను ఒక 5 కొత్త ఆసనాలు చెప్తాను. ఈ 5 కొత్త ఆసనాలు కూడా మీరు డైలీ ప్రాక్టీస్ చేయడం వలన శాశ్వతంగా మీరు మలబద్ధకం నుంచి బయటపడతారు. మీరు డైలీ కూడా నీళ్లు తాగడం, ఫైబరు ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవడం, ఈ రోజు చెప్పే ఈ 5 ఆసనాలు కూడా ప్రాక్టీస్ చేయడం వల్ల మలబద్ధకం నుంచి కంప్లీట్గా విముక్తులవుతారు. అయితే ఇక మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నేను ప్రతి ఒక్క వీడియో కూడా మీ ఆరోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకొని వీడియోస్ చేస్తున్నాను, కానీ మీ నుంచి ఎలాంటి రెస్పాండ్ రావడం లేదు. మన వీడియోస్ చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయడం, ఒక కామెంట్ చేయడం, వీడియో నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని ఇలా ఒక కామెంట్ చేయడం వల్ల నాకు మన sony yoga tutorial కి కూడా సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో షేర్ చేయడం వలన మన వీడియోస్ ఎక్కువగా విజిబుల్ అవుతాయి, వాళ్ళు కూడా పూర్తి ఆరోగ్యాన్ని పొందుతారు. ఇప్పటి వరకు sony yoga tutorial కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అయితే ఇక మనం వీడియోలోకి వెళ్దాం. pawanmukthasanam మీకున్న మలబద్ధకాన్ని తగ్గించడానికి the best ఆసనం pawanmukthasanam. ఇది మనం ఎలా చేయాలి అంటే ముందుగా ఇలా రిలాక్స్గా శవాసనంలో పడుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా మీ రెండు కాళ్ళను కూడా మడవండి. ఇప్పుడు మీ రెండు మోకాళ్ళను కూడా గాలి వదులుతూ మీ ఛాతి భాగం దగ్గరకు తీసుకురండి. ఇప్పుడు ఇక మీ రెండు చేతులతో మీ రెండు కాళ్ళను కొంచెం టైట్గా పట్టుకోండి. ఇలా మీ రెండు చేతులతో మీ రెండు కాళ్ళను ఇలా ఛాతి దగ్గరికి ఇలా తీసుకొని ఇలా చేతులతో పట్టుకోండి. ఇక నెమ్మదిగా మీ తల భాగాన్ని తీసుకువచ్చి మోకాళ్ళ దగ్గర పెట్టండి.
ఇలా ఒక 20 నుంచి 30 సెకండ్స్ పాటు ఉండి నెమ్మదిగా ఫస్ట్ మీ తల భాగాన్ని నేలకు ఆనించాలి. ఇక నెమ్మదిగా మీ రెండు చేతులు కూడా వదిలి ఇప్పుడు మీ రెండు కాళ్ళను కూడా సమానంగా చాచండి. ఈ pawanmukthasanam చేయడం వలన మీ కడుపులో ఉన్న గ్యాస్ అంతా కూడా బయటకు పోతుంది. మీకున్న malabaddakam తగ్గుతుంది. రెండవది bhujangasanam. ముందుగా మనం ఇలా బోకర్లా పడుకోవాలి. ఇక నెమ్మదిగా మీ రెండు చేతులు కూడా మీ ఛాతి భాగం వద్దకు తీసుకువచ్చి నెమ్మదిగా మీ తలను, మీ మొండెమును కొంచెం పైకి లేపండి. శ్వాస తీసుకుంటూ కొంచెం పైకి లేగాలి. మీ చూపు ఆకాశాన్ని చూడాలి. ఈ పొజిషన్లో ఒక 30 సెకండ్స్ పాటు ఉండాలి. 30 సెకండ్స్ పూర్తయిన తర్వాత ఇక నెమ్మదిగా మీ ఛాతి భాగాన్ని నేలకు ఆనించి తర్వాత నెమ్మదిగా మీ తల భాగాన్ని కూడా నేలకు ఆనించండి. ఇక తిరిగి మీ రెండు చేతులు కూడా మీ బాడీ పక్కన పెట్టండి. ఇలా మీరు bhujangasanam చేసేటప్పుడు పొత్తు కడుపు మీద ప్రెజర్ పడుతుంది. దీనివల్ల మీ పేగులన్నీ కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతాయి. దీనివల్ల కూడా మీకున్న malabaddakam తగ్గుతుంది.
మూడవది vajrasanam. ముందుగా మనం దండాసనంలో కూర్చొని
ముందుగా మీ ఎడమ కాలుని వెనక్కు మడత పెట్టండి. సేమ్ ఇలానే మీ కుడి కాలుని కూడా. వెనకాల మన రెండు కాళ్ళు కూడా ఇలా యూ షేప్లో ఇలా ఈ పొజిషన్లో పెట్టి ఈ పిరుదుల భాగాన్ని మీ రెండు కాళ్ళ మధ్య ఇలా కూర్చోవాలి. కూర్చొని మీ రెండు చేతులు కూడా ఇలా
రిలాక్స్గా మీ తొడల మీద పెట్టండి. మనం తిన్న తరువాత చేయవలసిన
ఒకే ఒక ఆసనం vajrasanam. ఇది మీరు తిన్న తర్వాత చేయడం వలన మీకు ఫుడ్ త్వరగా digestion అవుతుంది. మీకు malabaddakam సమస్య రాకుండా ఉంటుంది.
ఈ పొజిషన్లో మీరు ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉండాలి.
కామ్గా ప్రశాంతంగా వజ్రాసనంలో ఇలా రిలాక్స్గా కూర్చొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని బ్రీతింగ్ తీసుకుంటూ వదులుతూ ఉండండి. digestion problem ఉన్న వాళ్ళకి vajrasanam the best ఆసనం.
10 నిమిషాల తర్వాత నెమ్మదిగా తిరిగి దండాసనంలోకి వచ్చి
రిలాక్స్ అవ్వండి.
నాలుగవది malasanam. ముందుగా ఇలా మనం స్టాండింగ్ పొజిషన్లో నుంచొని ఒక 2 అడుగుల దూరం, మీ 2 కాళ్ళు కూడా ఒక 2 అడుగుల దూరం పెట్టి మీ 2 చేతులు కూడా ఇలా నమస్కార స్థితికి తీసుకురండి. మీ హృదయం దగ్గర ఇలా మీ 2 చేతులు కూడా ఇలా నమస్కార స్థితిలో ఉంచి ఇప్పుడు ఇలా కూర్చోవాలి నెమ్మదిగా. ఇప్పుడు మీ 2 మోచేతులతో కూడా ఇలా మీ 2 మోకాళ్ళ దగ్గర కొంచెం వెనక్కి నెడుతున్నట్లు ఇలా ఉంచాలి. ఇలా ఒక 30 సెకండ్స్ పాటు ఉండాలి. ఈ ఆసనం మీరు చేయడం వలన మీ పెల్విక్ ఏరియా మొత్తం కూడా స్ట్రెచ్ అవుతుంది. మీకున్న మలబద్ధకం సమస్య నుంచి మీరు విముక్తిని పొందుతారు. ఇలా 30 సెకండ్స్ పూర్తయిన తర్వాత తిరిగి మామూలుగా మళ్ళీ మీరు తిరిగి స్టాండింగ్ పొజిషన్కి వచ్చేయండి. ఐదవది salabhasanam. ముందుగా మనం ఇలా బోకర్లా పడుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా మీ 2 చేతులు కూడా మీ అరచేతులు మీ తొడల కింద పెట్టండి. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా మీరు శ్వాసను తీసుకుంటూ మీ 2 కాళ్ళను కూడా కొంచెం పైకి లేపాలి. ఈ పొజిషన్లో ఒక 20 నుంచి 30 సెకండ్స్ పాటు ఉండాలి. ఇక తిరిగి నెమ్మదిగా మీ 2 కాళ్ళను నేలకు తీసుకువచ్చి మీ 2 చేతులు కూడా మీ పక్కన పెట్టుకోండి. ఈ ఆసనంలో కూడా మనకి చేసేటప్పుడు ప్రెజర్ మొత్తం కూడా మన పొత్తు కడుపు భాగం మీద పడుతుంది. ఇది కూడా మలబద్ధకం తగ్గడానికి చాలా మంచి ఆసనం. తిరిగి మీరు మామూలుగా బోకర్లో ఒక నిమిషం పాటు రిలాక్స్ అవ్వండి.
చూసారు కదండి ఈ 5 యోగాసనాలు. ఇవి ఏ వయసు వాళ్ళైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీకున్న మలబద్ధకం సమస్య నుంచి ఖచ్చితంగా మీరు బయటపడవచ్చు. కేవలం మందుల మీదే మీరు ఆధారపడకుండా ఈ యోగాసనాలు మీరు డైలీ కూడా ఇంట్లో ప్రాక్టీస్ చేయడం వల్ల మీకున్న మలబద్ధకం సమస్య పూర్తిగా నయమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో మీ బంధువులకు, మీ స్నేహితులకు ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. sony yoga tutorialకి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో మనం మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.